హాయ్ అమ్మా, నేను voice of vidhura YouTube channel నుంచి వచ్చాం. మీ స్కూల్ పేరు ఏంటమ్మా?
Sri Shantiniketan High School.
Okay, ఇప్పుడు ఏంటంటే independence Day సందర్భంగా మేము అయితే కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం, మీ దానికి ఆన్సర్స్ చెప్తే మీకు గిఫ్ట్స్ కూడా ఇస్తాం. ఓకేనా? ఫస్ట్ అడగమంటారు క్వశ్చన్ ఏంటో మరి?
Yes, sir.
మన జాతీయ పక్షి ఏది? ఎవరో ఒకరు రేస్ చేయండి, అప్పుడు దాన్ని బట్టి మేము చూస్తాం. నువ్వు రామ్మా ఒకసారి. మన జాతీయ పక్షి ఏది?
Peacock.
Peacock. Okay, మరి క్లాప్స్ కొట్టాలి కదా మీరు అందరూ. మన జాతీయ జంతువు ఏది?
Tiger.
Tiger. Okay, మరి క్లాప్స్ కొట్టాలి కదా. ఓకే, మళ్ళీ ఇంకొకసారి పిలుస్తాను, ఓకేనా? ఓకే, మనకి మొత్తం ఫ్రీడమ్ ఫైటర్స్ చాలా మంది ఉన్నారు కదా, అందులో ఒక ముగ్గురు పేర్లు చెప్పగలిగితే ముగ్గురు నుంచి ఐదుగురు వరకు చెప్పాలి. రేస్ చేయండి హ్యాండ్స్. నువ్వు చెప్తావా? బాయ్స్ తరపు నుంచి.
Alluri Sitaramaraju.
Okay, claps కొట్టండి. నెక్స్ట్ గాంధీ గారు.
గాంధీ. గాంధీ గారు.
Okay, next.
Bhagat Singh.
Okay, next.
Komaram Bheem.
Okay, super. Okay, next.
Abdul Kalam.
Okay, super. అలాగే నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను చూడండి. మన జాతీయ జెండా రూపకర్త ఎవరు? ఎవరైనా నువ్వు చెప్తా?
Pingali Venkayya.
Pingali Venkayya. Okay, claps గట్టిగా. మన జాతీయ గీతాన్ని రచించింది ఎవరు?
Rabindranath Tagore.
భారతదేశపు ఉక్కు మనిషిని ఎవరంటారు?
Sardar Vallabhbhai Patel.
ఓ super. మన జాతీయ వృక్షం పేరు?
Banyan tree.
Okay, claps కొట్టండి అందరూ. తెలుగులో చెప్పమ్మా.
మర్రి చెట్టు.
మర్రి చెట్టు. ఓకే ఓకే, మనకి రిపబ్లిక్ డే జెండా ఎగరేస్తారు కదా, అలాగే నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా ఎగరేస్తారు కదా, రెండింటికి వేరియేషన్ ఏంటి?
ఆగస్టు ఫిఫ్టీన్కి.
ఎవరైనా మీరు ఎవరైనా చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు. చెప్పమ్మా.
ఆగస్ట్ ఫిఫ్టీన్ independence Day వచ్చినందుకు ఎగరేస్తారు. అది కింద నుండి పైకి లాగా ఎగరేస్తారు. రిపబ్లిక్ డే నా కాన్స్టిట్యూషన్ ఆరంభంలోకి వచ్చినందుకు ఎగరేస్తారు. అది పైన ఉంటుంది, అప్పుడే ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తారు.
ఓకే, మన జాతీయ పక్షి ఏదమ్మా?
పీకాక్.
పీకాక్. ఓకే. మన జాతీయ వృక్షం?
బ్యానియన్ ట్రీ, మర్రి చెట్టు.
Okay, claps. మన జాతీయ జంతువు?
టైగర్.
టైగర్. మనకైతే గిఫ్ట్స్ ప్రొవైడ్ చేసింది స్టాప్ అండ్ షాప్ అన్నమాట. అక్కడి నుంచి అయితే మనకి గిఫ్ట్స్ ఫ్రీగా వచ్చాయి. ఇప్పుడు ఈ అమ్మాయి మూడు క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పింది కాబట్టి ఈ అమ్మాయి గెలుచుకుంటుంది. మీ స్కూల్ పేరు ఏంటమ్మా?
Sri Shantiniketan High School.
Okay, ఏ క్లాస్ చదువుతున్నావు?
Tenth.
Tenth క్లాసా? నేనే సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అనుకున్నాను. ఓకే, ఇదిగో గిఫ్ట్. నీకు ఏ షాప్ నుంచి గిఫ్ట్ వచ్చింది చూసి చెప్పు.
Shop in shop.
Stop and shop.
Stop in shop.
Okay, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు బాయ్స్ నుంచి అయితే ఒకరికి అడుగుతాను, ఓకేనా? మన జాతీయ జెండా రూపకర్త ఎవరు?
Pingala Venkaiah.
Okay, claps. మన జాతీయ గీతాన్ని రచించింది ఎవరు?
Rabindranath Tagore.
Claps. మన జాతీయ పిత ఎవరు?
జాతీయ మహాత్మా గాంధీ.
గట్టి చెప్పు.
మహాత్మా గాంధీ.
క్లాప్స్ కొట్టండి. మనకి గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు?
Stop and shop.
ఎవరు?
Stop and shop.
Okay okay August fifteenth కి నెక్స్ట్ రిపబ్లిక్ డే కి రెండింటికి వేరియేషన్ ఎవరైనా చెప్తారా?
ఆగస్ట్ ఫిఫ్టీన్ ఫ్రీడమ్ వచ్చిందని ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. అది కింద నుండి పైకి లాగి ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. ఇంకా రిపబ్లిక్ డే నా కాన్స్టిట్యూషన్ ఆరంభంలోకి వచ్చినందుకు అప్పుడు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. ఇదే difference.
Okay, thank you thank you. ఈ విషయం చాలా మందికి తెలియదు, కానీ ఈ అమ్మాయి తెలిసినందుకు ఈ అమ్మాయికి ఒక అమ్మాయికి ఒక క్వశ్చన్ తోటే గిఫ్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఎవరు గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు?
Stop and shop.
Okay, మీరు అందరూ షాప్ అండ్ షాప్ కి వెళ్ళి తీసుకుంటారా గిఫ్ట్స్ ఏమైనా కావాలంటే? ఎక్కడో తెలుసా ఇది అడ్రస్ ఎక్కడ చూడు?
Ayyappa Nagar, Murali Nagar, East Visakhapatnam.
Okay okay okay. ఎందుకంటే మేము అలాగా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం అంటే మనం చెప్పగానే మనకి గిఫ్ట్స్ ఫ్రీగా ప్రొవైడ్ చేశారనమాట. వన్ రూపీ కూడా తీసుకోలేదు. ఓకేనా? మనకి గిఫ్ట్స్ అన్ని అక్కడి నుంచి వస్తున్నాయి. అదే మన voice of vidhura YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే అక్కడికి వెళ్ళి చూపిస్తే టెన్ పర్సెంట్ అడిషనల్ గా మీ స్టూడెంట్స్ అందరికి డిస్కౌంట్ ఇస్తారు. ఓకేనా? మన ఛానల్ కూడా మీకు లాస్ట్ లో చెప్తాం, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఇంటికి వెళ్ళి మరి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ బాయ్స్. ఓకే, ఒక ముగ్గురు ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చెప్పమ్మా.
Mahatma Gandhi, Sardar Vallabhbhai Patel, Subhash Chandrabose.
Okay, బాగా చెప్పు. కాకపోతే ఏంటంటే నువ్వు చెప్పిన తర్వాత వీళ్ళకి ఎవరు క్లాప్స్ కొట్టలేదు కాబట్టి మళ్ళీ చెప్పు.
ఫస్ట్ ఫస్ట్ ఒక పేరు చెప్పు.
Mahatma Gandhi, Sardar Vallabhbhai Patel,
okay. Claps ఎవరు కొట్టట్లేదు మరి గిఫ్ట్ ఏమన్నా ఈ అమ్మాయికి?
Rabindranath Tagore,
ఇంకెవరైనా తెలుసా?
Sardar Subhash Chandrabose, Sardar Vallabhbhai Patel.
Okay okay thank you. మనకి గిఫ్ట్ అయితే షాప్ అండ్ షాప్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకేనా? ఎవరు చేశారు గిఫ్ట్? ఎవరు ప్రొవైడ్ చేశారు మనకి?
Shop and shop.
Okay, ఎక్కడ? బాలల దినోత్సవం ఎప్పుడు తెలుసా? బాలల దినోత్సవం ఎప్పుడో తెలుసా?
November fourteen. November fourteen Jawaharlal Nehru. Children's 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 కోసం జవహర్లాల్ నెహ్రూ బర్త్డే రోజు నవంబర్ ఫోర్టీన్త్ చేస్తారు.
Children's day. Children's day ఓకే ఓకే. మనకి ఎవరు గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు తెలుసా?
స్టాప్ అండ్ షాప్
ఎప్పుడైనా వెళ్ళావు షాప్ కి?
మా ఇంటి దగ్గర.
మీ ఇంటి దగ్గరేనా? Okay okay. అలాగే నెక్స్ట్ మన జాతీయ పిత ఎవరు?
మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ. మన జాతీయ పక్షి ఏది?
నెమలి.
Okay, good. మన జాతీయ గీతాన్ని రచించింది ఎవరు? మర్చిపోయేది.
Rabindranath Tagore.
Okay. మన జాతీయ వృక్షం?
Banyan tree.
తెలుగులో?
Banyan tree.
తెలుగులో గట్టి చెప్పు.
మర్రి చెట్టు. మర్రి చెట్టు.
క్లాప్స్ కొట్టట్లేదని చెప్పట్లేదు ఈ అమ్మాయి గట్టిగా. మన జాతీయ పక్షి?
Peacock.
Peacock. Okay. మనకైతే ఇది షాప్ అండ్ షాప్ వాళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. షాప్ అండ్ షాప్ ఎవరు ఇచ్చారు గిఫ్ట్?
Shop and shop.
మరి thanks చెప్ప వాళ్ళకి.
Thanks shop and shop.
Okay okay, back వెళ్ళిపో. మన జాతీయ జెండా రూపకర్త ఎవరు?
పింగళి వెంకయ్య.
ఓకే. మన జాతీయ జంతువు?
టైగర్.
మన జాతీయ వృక్షం?
మర్రి చెట్టు.
మర్రి చెట్టు. ఓకే. తర్వాత ఒకటి చెప్తాను చూడండి. బ్లూ కలర్ అన్ని బాయ్స్ కి, పింక్ కలర్ అన్ని గర్ల్స్ కి మార్చుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి. ఓకే ఓకే. మన జాతీయ గీతాన్ని రచించింది ఎవరు? ఇప్పుడు బాయ్స్ అయ్యారు కదా, గర్ల్స్. గర్ల్స్.
Rabindranath Tagore.
మన జాతీయ జెండా రూపకర్త?
Pingali Venkaiah.
బాలల దినోత్సవం ఎప్పుడు?
November fourteen.
Okay. మన జాతి పిత?
Mahatma Gandhi.
Okay. Pink. మనకి గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు?
Shop and shop.
Okay. ఎప్పుడైనా వెళ్తాం మరి షాప్ లో కొనడానికి? ఓకేనా? మన పేరు చెప్పు, బాలాజీ అని చెప్తే టెన్ పర్సెంట్ అడిషనల్ గా డిస్కౌంట్ ఇస్తారు మీకు. ఓకేనా? ముగ్గురు ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు చెప్పాలి, ఎవరో ఒకరు రండి.
మహా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్,
ఇంకెవరైనా తెలుసా?
ఆ, రవీంద్రనాథ్ ఠాగూర్, ఆ, ఇంకా భగత్ సింగ్.
ఇంకా? ఓకే, మనకి గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు?
Stop and shop.
Okay, భారతదేశపు ఉక్కు మనిషి అని ఎవరిని పిలుస్తారు?
Sardar Vallabhbhai Patel.
మన జాతీయ జెండా రూపకర్త ఎవరు?
Pingali Venkaiah.
మన జాతీయ పిత ఎవరు?
Mahatma Gandhi.
జాతీయ వృక్షం?
Banyan tree.
తెలుగులో?
మర్రి చెట్టు.
ఓకే, మనకి గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు?
Shop and shop.
మరి ఎప్పుడైనా వెళ్తావా షాపింగ్ అక్కడికి? ఓకే, మన పేరు చెప్పు, టెన్ పర్సెంట్ అడిషనల్ గా డిస్కౌంట్. ముగ్గురు ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చెప్పండి.
Bhagat Singh, Mahatma Gandhi, Abdul Kalam, Sardar Vallabhbhai Patel.
పర్లేదు, క్వాలిఫై అయిపోయావా?
Alluri Sitaramaraju.
Okay, ఇంకెవరైనా తెలుసా? తెలీదా? మన జాతీయ పిత?
మహాత్మా గాంధీ.
ఉక్కు మనిషి అని ఎవరిని పిలుస్తారు?
ఆ, ఉక్కు మనిషి పింగళి వెంకయ్య, సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఓకే, క్లాప్స్ కొట్టాలి కదా. మనకి గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు?
Stop and shop.
Okay, ఎప్పుడైనా వెళ్తా షాపింగ్? Okay, next. Okay, ఇది క్వశ్చన్ మామూలుగా అడుగుతున్నాను, ఎవరైనా కరెక్ట్ గా ఆన్సర్ చెప్తే మాత్రం మీరు పెద్ద అయ్యాక ఏమవుదాం అనుకుంటున్నారు?
Navy. Army. Navy.
Army.
Navy.
దేశం కోసం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
పోరాడదాం అనుకుంటున్నాను.
సోల్జర్. బాగా పోరాడతావా లేకపోతే సాలరీ ఎక్కువ వస్తుందని కానీ జాయిన్ అవుతున్నావా?
బాగా పోరాడు.
దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మనోడు నెక్స్ట్ ఆర్మీలోకి వెళ్ళబోతున్నాడు. చాలా మంది పిల్లలు ఆర్మీలోకి వెళ్ళాలంటే భయపడుతున్నారు. మనోడు ధైర్యంగా ఆర్మీలోకి వెళ్తానన్నాడు. అలాగే లేడీస్ నుంచి మీరు ఏదైనా ఏం అవ్వాలనుకుంటున్నారు? డాక్టర్. ఈ అమ్మాయి అయిపోయింది కదా. ఇంకా ఇంకెవరు ఉన్నారా? మీరు పెద్దయ్యాక ఏమవుదాం అనుకుంటున్నారు? ఏదైనా సాధిద్దాం అనుకుంటున్నారా? పోలీస్ అవుతావా? రా దగ్గర రా. ఓకే, ఈ అమ్మాయి అయితే డాక్టర్ అవుతాను అన్నది. డాక్టర్ ఏం చేస్తావమ్మా?
మనుషులకి హెల్ప్ చేస్తాను. I have helping nature for everyone and I give a free treatment for everyone and I give treatment for every villagers and who are who are poor. I'll give them uh, provide a free food and also I'll join them into the any hostels. Thank you.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నావు, నువ్వు ఎక్కడికో ఆఫీస్కి వెళ్తున్నావు, అంటే హాస్పిటల్కి వెళ్తున్నావు. అయితే కొంచెం ఎవరో ఒకరు యాక్సిడెంట్ అయింది, ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు, నీకు డ్యూటీకి టైం అయిపోతుంది. ముందు అతనికి ట్రీట్మెంట్ చేస్తావా లేకపోతే ఆఫీస్ కి టైం అయిపోతుంది నేను వెళ్ళిపోతావా?
I will do treatment for him.
Okay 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 next అమ్మా, దా. పోలీస్ అవుతాను అంటున్నావు కదా, ఏ ఎందుకు?
అది ఒక నాది ఒక డ్రీమ్. ఇంకా దానికోసం నేను చాలా కష్టపడతాను.
మరి రన్నింగ్ చెయ్యాలి, తర్వాత చాలా హార్డ్ వర్క్ చేయాలి. పోలీస్ జాబ్ అంటే అంత ఈజీగా రాదు.
ఆల్రెడీ ఎన్సిసి ఏ సర్టిఫికేట్ చేశాను.
రిటన్ టెస్ట్ ఉంటుంది. ఓ ఎన్సిసి ఉందా? ఏ సర్టిఫికేట్ ఉందా? ఓకే, ఆ ఎన్సిసి చేసిన పెద్ద కష్టం అనిపించదు. ఓకే, అయితే మన జాతీయ పిత ఎవరు?
Mahatma Gandhi.
Okay, question.
Collector.
Collector అవుతావా? చూడండి, ఈ అమ్మాయి కలెక్టర్ అవుతుందట. కలెక్టర్ ఏం చేస్తావు?
ప్రజలకు సేవ చేస్తా.
ప్రజలకు సేవ చేస్తావు. ఓకే, ఏం సేవ చేస్తావు?
పబ్లిక్ గా అన్ని ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేస్తా.
ప్రొవైడ్ చేస్తావు. Very good, very good. చూసారుగా, ఈ అమ్మాయిని చూసి ఇన్స్పిరేషన్ అవ్వండి, ఎందుకంటే కలెక్టర్ అవుతాను అంటుంది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ అబ్బాయిలు. అబ్బాయిలు ఇంకెవరున్నారు? మీరు పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నారు?
Army, navy, navy, navy.
army అవుదాం అనుకుంటున్నాం. నావీయా? The side కి వచ్చా. ఎందులోకి వెళ్దాం అనుకుంటున్నావు?
Navy.
Navy. ఏం చేస్తావు నావీలోకి వెళ్ళి?
పోరాడుతారు దేశం దేశం కోసం, దేశం కోసం పోరాడుతారు.
పోరాడతావా? దేశం కోసం పోరాడతావా? దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమేనా? Okay okay, super. నువ్వేం చేస్తావు?
ఆర్మీ.
ఆర్మీలోకి వెళ్తావా? ఆర్మీలోకి వెళ్ళి ఏం చేస్తావు?
దేశం కోసం పోరాడతాను.
దేశం కోసం పోరాడతావా?
ప్రాణాలైనా ఇస్తాను.
ప్రాణాలను ఇస్తావా? ఓకే, ఆ బ్లూ గిఫ్ట్ తీసుకో. ఓకే, స్కూల్లో ఎవరు చాలా డీసెంట్ గా ఉంటారు? అల్లరి ఎవరు చేస్తారు ఎక్కువ? ఎవరు బాగా చదువుకోరు? ఎవరు బాగా చదువుకోరు? స్కూల్లో బ్యాక్ బెంచ్. ఒకటి చెప్తాను చూడండి, మీ అందరికి ఒక చిన్న క్వశ్చన్. ఎవరైతే మంచి ఆన్సర్ చెప్తారో, ఒకళ్ళు మీరు ఎవరో అయినా ఒకళ్ళు సీఎం అవకాశం ఇస్తే, వన్ డే సీఎం అవకాశం ఇస్తే మీరు ఏదైనా దేశానికి మంచి చేస్తారా? ఏమైనా మీ చేతిలో ఫుల్ పవర్స్ ఉండి ఈరోజు మీరు సీఎం అనుకోండి, వన్ డే మీరు సీఎం, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏదో ఒక సర్వీస్, ఏదో ఒక వార్డు, మీరు ఏం చేస్తారు? రా దగ్గర రా, రా రా పర్లేదా.
చెప్పు.
దేశంలో ఉన్న చెడ్డవారందరినీ తీసివేస్తాం.
తీసివేస్తావా?
అందరినీ మంచిగా చూసుకుంటాం.
ఓకే, సూపర్, క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ ఇంకా
పేదవారికి సాయం చేస్తాం, డబ్బులు కొంత ఎంతో కొంత ఇచ్చి వారికి మంచి ఆహారాన్ని అందిస్తాం.
ఓకే, ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు ఆంధ్ర రాష్ట్రానికి?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు. ప్రస్తుత ప్రధానమంత్రి?
నరేంద్ర మోడీ.
గట్టిగా చెప్పు.
నరేంద్ర మోడీ.
ఓకే, క్లాప్స్ కొట్టండి. ఏం చెప్పేదానికి అందరూ ఒకసారి చెప్పండి. ప్రస్తుత అంటే అందరూ చెప్పాలి ఒకసారి. ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ. గట్టిగా చెప్పాలి అందరూ.
చంద్రబాబు నాయుడు.
నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుత ప్రధానమంత్రి
నరేంద్ర మోడీ.
సీఎం రామ్మా రామ్మా. ఇప్పుడు నువ్వు ఈ రోజు సీఎం అవకాశం ఇచ్చారు, మన చంద్రబాబు నాయుడు గారు నీకు అవకాశం ఇచ్చారు ఈ రోజు, ఏం చేస్తావు?
మద్యపానం ధూమపానం నిషేధం చేద్దాం అనుకుంటున్నాను.
మద్యపానం ధూమపానం నిషేధం చేద్దాం అనుకోండి. ఏమ్మా?
కుటుంబాలందరూ దానికోసం రోడ్డు మీద ఉంటున్నారు కాబట్టి దాన్ని నిషేధం చేద్దాం అనుకుంటున్నాను.
చాలా బాగా చెప్పింది, క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి. ఈ అమ్మాయి ఏం చెప్పిందో విన్నారా? మళ్ళీ చెప్పమ్మా.
మద్యపానం ధూమపానం నిషేధం చేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకంటే మద్యపానం ధూమపానం వల్ల చాలా మంది కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. ఓకేనా? దానికి ఒక బానిసకి అలవాటు పడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ అమ్మాయి అన్ని చూసింది కాబట్టి దాన్ని అయితే నిర్మూలన చేద్దాం అనుకున్నది. అది అంత తొందరగా అయ్యేది కాదు, చూద్దాం. నీ ఆలోచన అయితే చాలా గొప్పది, అందుకు నీకు చిన్న గిఫ్ట్ మేము సరిపెట్టుకుంటున్నాం. నెక్స్ట్, మీరు ఒక పిఎం అయితే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పేదవాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తాను. ఉద్యోగాలు ఇస్తాను.
పేదవాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తావు.
ఆ, ఇంకా
ఏయ్, సైలెంట్ గా ఉండండి.
అన్యాయంగా ఉండిపోయిన కేసులన్నీ సాల్వ్ చేస్తాను.
పెండింగ్ లో ఉన్న కేసులన్నీ సాల్వ్ చేస్తావు. ఓకే, నెక్స్ట్, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుదాం అనుకున్నావు?
లాయర్.
లాయర్ అయ్యి ఏం చేస్తావు?
అన్యాయాలు జరగకుండా చూస్తాను, న్యాయాన్ని కాపాడుతాను.
న్యాయాన్ని కాపాడతావు. ఇప్పుడు ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగింది అనుకో ఎవరికైనా, అప్పుడు హెల్ప్ చేస్తావా? నీకు ఏదో కేసు ఇంపార్టెంట్ కేసు ఉందని వెళ్ళిపోతావా?
హెల్ప్ చేస్తాను.
హెల్ప్ చేస్తావు. నువ్వు వెళ్తున్న కార్లో తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను.
నిజంగానా?
నిజంగా.
నమ్మచ్చా? నువ్వమ్మా, నువ్వు తీసుకెళ్తావా?
ఆ, తీసుకెళ్తాను.
తీసుకెళ్తావా?
కలెక్టర్ అంటే అదే నా జాబ్ కాబట్టి.
ఓకే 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 నెక్స్ట్, మీరు ఎవరైనా తీసుకెళ్తారా? ఇప్పుడు రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరిగింది అనుకో, మనకి ఎందుకు వదిలేసి వెళ్ళిపోతారా, లేకపోతే తీసుకుని వెళ్తారా?
తీసుకెళ్తాం.
తీసుకెళ్తారా?
బిందు మాధురి. మీ స్కూల్ పేరు?
Sri Shanti Niketan high school.
బాగా చెప్తున్నారా? సార్లు అందరూ బాగా చూసుకుంటున్నారా? ఉమ్? ఓకే, ఈ రోజు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నావు కదా, దేనికోసం వేసుకున్నావు?
నాకు డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, దా- అందుకోసం నేను వేసాను.
డాన్స్ పర్ఫార్మెన్స్ కోసమా వేసుకున్నావా? ఈ రోజు ఏంటి స్పెషల్?
ఈ- ఈరోజు independence day.
Okay, ఏమొచ్చింది మనకి?
మనకి బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇండిపెండెన్స్ వచ్చింది.
ఓకే, ఏదైనా ఒక ముగ్గురు ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చెప్తావా?
Mahatma Gandhi, Bhagat Singh and Lal Bahadur Shastri.
Thank you, very good అమ్మా. నువ్వమ్మా? హాయ్ అమ్మా, నీ పేరేంటమ్మా?
Jhansi.
Jhansi. ఏం school?
Sri Shanti Niketan high school.
Okay, ఏ ఇప్పుడు ఏంటి ఈ రోజు స్పెషల్ డ్రెస్ వేసుకున్నావు?
Independence day.
Okay, అంటే డ్రెస్ ఏమైనా పర్ఫామ్ చేసావా? ఏం చేసావు?
గాంధీ పుట్టిన దేశానికి పర్ఫార్మెన్స్ చేసాం.
ఓహో, ఓకే ఓకే. తర్వాత మరి నువ్వు ఏమైనా సీఎం అయితే ఏమైనా చేస్తావా దేశానికి?
ఓకే, బాగా అందరికి కాపాడడం కానీ చేస్తాను.
చేస్తావా? ఓకే, మనకి గిఫ్ట్స్ ఎవరు ప్రొవైడ్ చేశారు? Stop and shop.
Stop and shop.
ఓకేనా? ఎక్కడ? మురళీనగర్.
Muralinagar.
ఓకేనా? మన పేరు చెప్పామనుకో అడిషనల్ గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఓకేనా? ఓకే, అబ్బాయిలేనా? Voice of Vidhura YouTube channel. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటారు మీరు అందరూ, మీరు అందరూ వస్తారు మరి అందులోనే. మా యూట్యూబ్ ఛానల్ ఏంటి పేరు? Voice of Vidhura.
Voice of Vidhura.
Like, share, subscribe చేసుకో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఇంటికి వెళ్ళిపోండి. నెక్స్ట్ ఇంకా లేడీస్ అయిపోయింది కాబట్టి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకే ఒక్కొక్కరు నాకు చెప్పి వెళ్ళిపోండి.
voice of vidhura channel ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. నువ్వు చేస్తావా?
ఆ చేస్తాను.
Okay, thank you.
Voice of మిథురాకి subscribe చేయండి.
Voice of Vidhura. Vidhura అంటే తెలుసా మీకు? తెలీదా? యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఓకేనా?
Voice of Vidhura.
శ్రీకృష్ణుడికి సన్నిహితుడు, చాలా మంచి అతను అనమాట. అలాంటి వ్యక్తి పేరు అయితే మేము పెట్టుకోవడం జరిగింది. విదురుడు గురించి మీరు తెలుసుకోండి. మీ మమ్మీని అందరిని అడగండి, విదురుడు ఎందుకు పెట్టారు ఛానల్. ఓకేనా? విదురుడు అంటే మనం అన్ని తెలుసుకుంటున్నాం కానీ విదురుడు గురించి కొన్ని మన సనాతన ధర్మం గురించి కొన్ని తెలుసుకోవట్లేదు కాబట్టి మన పిల్లలకి భావితరాల వాళ్ళకి తెలియాలని చెప్పేసి విదురుడు గురించి ఒక స్టోరీ కూడా వస్తుంది మన ఛానల్లో. మన ఛానల్ అన్ని టెంపుల్ కి సంబంధించినవి. ఇప్పుడు ఇవన్నీ రీసెంట్ గా స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా ఇక మీద నుంచి ఇలా జరుగుతూనే ఉంటాయి. ఓకేనా?
Voice of Vidhura.
గట్టి చెప్పు.
Voice of Vidhura Vidhura YouTube channel కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Vidhura YouTube channel లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you అమ్మా. నూరా నూరా డాక్టర్ వెళ్ళిపోతే ఎలాగమ్మా?
Like, share and subscribe to Voice of Vidhura.
Okay, thank you, thank you. ఏమవుదాం అనుకుంటున్నారు?
ఆర్మీ. నువ్వు సీఎం అయితే ఏం చేస్తావు?
సీఎం అయితే నేను మన స్టేట్ లో ఎక్కువ
రా కిషోర్ పైకి వచ్చి.
వాటర్ పొల్యూషన్ అయితే వాటర్ పొల్యూషన్ ని నేను చేస్తాను. ఇక్కడ డస్ట్బిన్స్ అదే చెత్త ఎక్కువైంది, దాన్ని నేను తీసేస్తాను.
ఓకే, ఇంకా దేశానికి ఏమైనా మంచి సేవ చేస్తావా?
ఇంకా ఇంకా ఇక్కడ వెహికల్స్ నుంచి మనకి పొల్యూషన్ వస్తాయి, దాన్ని నేను ఎలక్ట్రిక్ వెహికల్స్ ని మార్ మార్చేస్తాను.
ఓకే, ఇంకా ఇంకా బోల్డ్ పవర్స్ ఉంటాయి నీ చేతిలో. ఒక సీఎం అంటే ఏంటి తెలుసా?
ఇంకా
మొత్తం రాష్ట్రం అంతా నీ చేతిలో ఉంటది. ఎన్నో మంచి పనులు చేయొచ్చు. నువ్వు ఏదైనా మంచి పని చేద్దాం అనుకుని నీ దగ్గర డబ్బులు లేక ఏదో ఆగిపోదాం అనుకుంటున్నావు కదా, అలాంటి ఏదైనా నీ చేతిలో ఉంటది.
ఇక్కడ
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు పెట్టారు. ఎంతో మంది పేదలకి అన్నం ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఈ రోజుల్లో హోటల్కి వెళ్తే మినిమం మనకి హండ్రెడ్ రూపీస్ పెడితే గానీ భోజనం రాదు. అంటే మినిమం వన్ ట్వంటీ, అక్కడ కూర్చొని తింటే one twenty one fifty rupees వరకు తీసుకుంటున్నారు. అలాంటిది మనకి ఐదు రూపాయలకి ఆ ఫుడ్ ను మనకు ప్రొవైడ్ చేస్తున్నారు కదా, అలాంటి మరి ఏమైనా పథకాలు నువ్వేనా పెడతావా? మీరు ఇద్దరు అందరు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పథకం పెట్టారు కదా, పేదలకే మనకి ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారు కదా, మీరు ఏమైనా అలాంటివి ఏమైనా పెడదాం అనుకుంటున్నారా?
నేను
చెప్పు, నువ్వు చెప్పు, కంటిన్యూ చేయి.
నేను ఒక అదే క్యాంటీన్ తయారు చేస్తాను. దానికి ఒక్క రూపాయికి అందరికి క్యాంటీన్ ఇస్తాను. అంటే పొ- పొద్దున రైస్ అన్ని టిఫిన్స్, పొద్దున టిఫిన్స్, మధ్యాహ్నం పూట్ల అన్నము, చల్ల ఆ, ఆ.
అంటే ఇప్పుడు ఐదు రూపాయలు కొంది దాన్ని రూపాయికి చేస్తాను అంటావు.
దానికి
ఓకే ఓకే ఓకే, ఫ్రీ చేసి వచ్చు కదా పవర్ ఉన్నప్పుడు. ఆ ఒక రూపాయినా? ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను ఏదో వచ్చాను ఇక్కడికి, నా పర్స్ ఎవరో కొట్టేశారు,
ఫ్రీ కూడా ఎవరు దగ్గర డబ్బులు లేకపోతే దానికి ఫ్రీ కూడా ఇస్తాం.
ఫ్రీ కూడా ఇస్తారా?
ఆ.
ఓకే, నువ్వు సీఎం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఆర్మీలో కాదు, డైరెక్ట్ సీఎం అయిపో. ఏది సాధించాలన్నా ఇప్పుడే సాధించగలరు. బాగా చదువుకోండి, ఎందుకంటే చదువుకోకపోతే చాలా ఇబ్బందులు పడతారు. ఓకేనా? బాగా చదువుకున్నారు అనుకో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఏమవుదాం అనుకుంటున్నారు? ఒకటే గిఫ్ట్ ఉంది, ఎవరైతే బాగా ఆన్సర్ చెప్తారో వాళ్ళకే వస్తుంది ఇది. Business man. ఏం చేస్తావు బిజినెస్ మ్యాన్ అయ్యి?
అంటే సొసైటీలో కొంతమంది పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంతా ఒక పెద్ద సొసైటీలా క్రియేట్ చేసి, అంటే దేశంలో ఒక అడుక్కున్నది లేకుండా వాళ్ళందరినీ ఒక నార్మల్ కామన్ పీపుల్ లాగా తయారు చేస్తారు.
అడుక్కున్న వాళ్ళు లేకుండా చేద్దాం అనుకుంటున్నా నీ సొంత డబ్బులతో.
నా సొంత డబ్బులు.
ఓకే, నెక్స్ట్ ఇంకేమైనా మంచి పనులు?
ఇంకా లిక్కర్ బ్యాన్ చేశారు.
లిక్కర్ బ్యాన్ చేస్తావు. ఓకే, ఇంతకు ముందు ఎవరైనా లిక్కర్ బ్యాన్ చేశారా? ఎవరు?
ఎన్టీఆర్
ఎన్టీఆర్ గారు చేశారు, అది కూడా నీకు తెలుసా? Okay, super super. ఇంకా ఓకే, మనకి గిఫ్ట్ ఎవరు ప్రొవైడ్ చేశారు?
shop and stop.
Okay, shop and shop. Okay, మీరు ఎవరు గిఫ్ట్లు రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దు. మళ్ళీ మీ స్కూల్ కి వస్తాం నేరుగా, అక్కడ మనం గాంధీ జయంతిని సెలబ్రేట్ చేసుకుందాం. ఓకే, నీలో కొన్ని క్వశ్చన్స్ మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. మీకు అవకాశం రాలేదు కాబట్టి మీరు అందరూ టాలెంటెడ్ అని తెలుసు. ఓకేనా? Better luck next time. Thank you for watching Voice of.